డాక్టర్ అంబేద్కర్ గారిని అనుచితంగా మాట్లాడిన కేంద్ర మంత్రి అమిత్ షా క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలి. పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ గారిని అవమానం చేసిన అమిత్ షా బహిరంగ క్షమాపణ చెప్పాలని ప్రజా సంఘాల నాయకులు, బీఎస్పీ పార్టీ జిల్లా అధ్యక్షులు Jayaram Madiga, Buddhist Society of India అధ్యక్షులు why Ajay Babu, BSP నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు ఎన్ బేబీ గారు, మాల మహానాడు మండల అధ్యక్షులు ఎస్ వినోద్, ఉపాధ్యక్షులు ఏ ఓబులేసు, శ్రీహరి, వెంకట నారాయణ, నరసింహ తదితరులు దువ్వూరు మండల ఆఫీసు నందు ఉన్న అంబేద్కర్ గారి విగ్రహం వద్ద నిరసన తెలియజేశారు. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదని, ఊరూరు వాడవాడలా వ్యాపింపజేస్తామని, ఎవరు అయినా మా దేవుణ్ణి అవమానపరిస్తే సహించబోమని బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా అధ్యక్షులు అజయ్ బాబు, మాల మహానాడు మండల ఉపాధ్యక్షులు ఓబులేసు గారు మాట్లాడారు.
నువ్వు పార్లమెంట్లోకి అడుగుపెట్టి హోంశాఖ మంత్రి అయినావంటే కేవలం ఆయన త్యాగఫలమే. కేవలం అంబేద్కర్ గారు పెట్టే క్షమాభిక్షే భిక్షే. ఆ భిక్షతో పొంది నీవు ఆయన విమర్శించే స్థాయికి పోయినావంటే నీకు అజ్ఞానం అధికంగా ఉంది. ఈరోజు మోడీని ప్రపంచంలో గౌరవిస్తారు అని తెలియబోతుంటే భారతదేశంలో ఉండబడిన చట్టాన్ని, రాజ్యాంగాన్ని, ఆ అంబేద్కర్ గారి యొక్క అంబేద్కర్ను గౌరవించబట్టి ఈ యొక్క మోదీకి కూడా విలువిస్తున్నారు. అంతేగాని నీ సొంతంగా పోతే నిన్ను ఏ దేశం కూడా ఆహ్వానించదు, ఏం మాట్లాడదు. కేవలం భారతదేశంలో ఉండబడిన రాజ్యాంగంలోని గొప్ప విషయాలు ప్రపంచాన్ని దృష్టిని చేసినాయి. అందువల్లనే నీకు మోదీ ఏ దేశం పోయినా కానీ నిన్ను గౌరవిస్తున్నారు. నువ్వు అంబేద్కర్ పేరు చెప్పబట్టే నువ్వు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలా. కాబట్టి ఈ యొక్క నిరసన కార్యక్రమం ఈ రోజుతో తెగదు. అమిత్ షా క్షమాపణ, పార్లమెంట్లో క్షమాపణ చెప్పాలి. రాజీనామా చేసినంత వరకు వాడ వాడలా ప్రతి గ్రామంలో ప్రతి చోట ఈ యొక్క నిరసన కార్యక్రమాలు జరుగుతాయని హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, రాబో ఎన్నికల్లో ఈ ప్రపంచం ఎదురు తిరిగితే నీకు ఎక్కడ గోదావరి ఉండదు, గంగా లేకపోలేవు. కాబట్టి నువ్వు స్వర్గానికి పోవాల్సిందే చక్కగా. ఎందుకంటే దేవుడు నమ్ముకున్నావు కాబట్టి నువ్వు స్వర్గానికి ఖచ్చితంగా పోతావు. కాబట్టి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అంబేద్కర్ గారిని విమర్శించే హక్కు ఎవరికి లేదు. అంత మనుషులు ఎవరు లేరు, అంత త్యాగ పురుషులు ఎవరు లేరు, ఇప్పటి వరకు ఇంకా పుట్టలేదు. కాబట్టి మహానుభావుని మహానుభావునిగా చూసినంత వరకే మీకు మీ పదవులు, మీకు గౌరవం ఉంటుంది. ఇది పూర్తి గమనించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి ఉంది. ఏ రాజకీయ నాయకుడైనా కానీ అంబేద్కర్ గారి పైన ఏ రకమైన సమస్య ఏమైనా నోరు దాటితే ఇంకా ప్రతి ఒక్కరూ స్వర్గానికి పోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై భీమ్.
జై భారత్.
మాట్లాడిన మాటలు ప్రతి బహుజనులకు అందరికీ కూడా, ప్రతి వ్యక్తికి కూడా మనసులో హృదయ విదారకమైనటువంటి మాటలు మాట్లాడినటువంటి ఆయన ఆ విధంగా మాట్లాడడం అనేటువంటిది చాలా విచారించదగినటువంటి విషయము. భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారిని విమర్శించేటువంటి స్థాయిలో ఆయన ఉన్నాడంటే కనుక ఆయన నుండి పెట్టుకున్నటువంటి మోడీ గారు ఆయన మీద సరైనటువంటి యాక్షన్ తీసుకొని, మోడీ గారు మీరు అమిత్ షా గారిని మీ పార్టీ నుంచి తొలగించి ఆయన సభ్యత్వాన్ని తీసి రద్దు చేయాలి. రద్దు చేసినట్టయితే మీ పార్టీకి మీకు సమాజంలో ప్రపంచంలోనే మీకు మరి గౌరవ మర్యాదలు అధికంగా ఉంటాయి. ఎందుకంటే ప్రపంచంలోనే నాలెడ్జ్ ఆఫ్ the man అనేటువంటి ఒక బిరుదునిచ్చినటువంటి ఏకైక వ్యక్తి అంబేద్కర్ గారు. అటువంటి వ్యక్తిని మీరు ఆ రకంగా మాట్లాడడం అనేటువంటిది మీ స్థాయికి తగినటువంటిది కాదు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ.
జై భీమ్.